Latest updates కోసం మా కలర్ ఫ్రేమ్స్ movies ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
హిట్ సినిమాతో దర్శకుడిగా పరిచయమై తొలి సినిమాతోనే సక్సెస్ సాధించిన talented director Sailesh Kolanu hit తర్వాత హిట్ టూ అని మరో Cinema చేస్తే ఆ Cinema కూడా సక్సెస్ అయింది. దీంతో sailesh kolanu అందరి దృష్టిని ఆకర్షించాడు. ఇప్పుడు sailesh kolanu విక్టరీ వెంకటేష్తో సైంధవ్ అనే Cinema చేశారు. ఇది వెంకీ డెబ్బై ఐదవ చిత్రం కావడం విశేషం. సంక్రాంతికి సైంధవ్ థియేటర్లోకి వస్తుంది. సంక్రాంతికి పోటీ ఎక్కువ ఉండడంతో సైంధవ్ Movie ప్రమోషన్స్లో స్పీడు పెంచారు మేకర్స్. సంక్రాంతికి వస్తున్న సినిమాల్లో అందరికంటే ప్రమోషన్స్లో దూసుకెళ్తున్న Cinema సైంధవే అని చెప్పొచ్చు. ఇదిలా ఉంటే సైంధవ్ ప్రమోషన్స్లో భాగంగా ఇచ్చిన ఇంటర్వ్యూలో డైరెక్టర్ sailesh kolanu ఓ ప్రశ్నకు సమాధానంగా యానిమల్ మూవీ గురించి, దర్శకుడు సందీప్ రెడ్డి వంగ గురించి శైలేష్ తన మనసులో మాటలు బయటపెట్టారు. ఇంతకీ ఏం చెప్పాడంటే, ఓ డైరెక్టర్ ఏం అనుకుంటాడో అదే తీస్తాడు. అయితే ఓ దర్శకుడు పుట్టి పెరిగిన విధానం, సొసైటీని చూసే పద్ధతిని బట్టి అతని సినిమాలు ఉంటాయి. తన వరకు అయితే సినిమాలో ఏ సీన్ రాసినా అది సొసైటీపై ప్రభావం చూపిస్తుందనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రాస్తాను, తీస్తాను అని చెప్పారు. శైలేష్ చెప్పిన మాటలను ఓ వెబ్సైట్ పోస్ట్ చేసింది. దీనిపై శైలేష్ స్పందించారు. ఇలా సందర్భం లేకుండా చేసిన పోస్టుతో మీకు లైక్స్ అండ్ కామెంట్స్తో హ్యాపీ అయ్యుంటే I am very happy. నా మీద పోస్ట్ చేస్తే అంత అట్రాక్షన్ ఉండదు, అంత పెద్దోడిని కాదు నేను. అందరూ సంతోషంగా ఉండండి అంటూ sailesh kolanu పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. మరి సందీప్ రెడ్డి వంగ sailesh kolanu కామెంట్స్పై స్పందిస్తాడా లేదా అనేది ఆసక్తిగా మారింది. హిట్, హిట్ టూ చిత్రాలతో సక్సెస్ సాధించిన శైలేష్ సైంధవ్తో హ్యాట్రిక్ సాధిస్తాడేమో చూడాలి మరి.